Hello friends, welcome to my channel Renati's kitchen. ఈరోజు ఈ వీడియోలో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే పునుగులు చూద్దామండి. బయట నుంచి క్రిస్పీగా, లోపల నుంచి సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఈ రెసిపీకి ఒక కప్పు రేషన్ బియ్యం ఉంటే చాలండి. పెరుగు, ఈనో, వంట సోడా ఇవేమీ అవసరం లేదు. అప్పటికప్పుడు నిమిషాల్లో చేసుకోవచ్చు అనమాట. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక గిన్నెలోకి ఇలా ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకున్నానండి. వీటిని ఇప్పుడు శుభ్రంగా 1కి 2 సార్లు బాగా కడగాలన్నమాట. సో డస్ట్ ఏమైనా ఉంటాయి కదా రేషన్ బియ్యంలో, అవన్నీ క్లీన్ అయ్యేదాకా కడగాలండి. కడిగి కొంచెం గోరువెచ్చటి నీళ్ళు పోసి ఒక half an hour to 45 minutes నానబెట్టుకోవాల్సి ఉంటుంది. సో అప్పుడు మనకి బియ్యం అనేది చక్కగా నానతాయి. మనం పిండి పట్టినా బాగుంటుంది అనమాట. అంటే మనం పిండి పట్టిన స్మూత్ బ్యాటర్ వస్తుందండి, లేకుంటే కొంచెం నూక నూకగా ఉంటుంది బియ్యం అనేది. ఇప్పుడు పునుగుల్లోకి కమ్మగా ఉండే టమాటో చట్నీ చూద్దామండి. సో కారంగా పులపులంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పునుగుల్లోకే కాదు, ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ఆల్రెడీ నేను ఛానల్లో పోస్ట్ చేశానండి. సో మీకు అవసరమైతే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. One of my favourite chutney అనమాట. ఒక్కసారి మీరు ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. ఒకసారి టేస్ట్ చేశారంటే ఏ టిఫిన్లోకైనా ఇదే చేసుకుంటారు, అంత బాగుంటుందన్నమాట. సో ఈ చట్నీ చేసేలోపు మనకి బియ్యం అనేది చక్కగా నానిపోయాయి అనమాట. సో చూసారా, సో ఈ మాత్రం నానితే సరిపోతుందండి. 30 to 40 minutes ఉంటే సరిపోతుందన్నమాట. సో ఇలా నానిన బియ్యాన్ని నీళ్ళన్నీ వంపుకొని ఇలా బియ్యం అనేది మిక్సీకి వేసుకుందామండి. సో అలాగే ఒక 2 నుంచి 3 మీడియం సైజ్ బంగాళదుంపలు వేసుకున్నాను అనమాట, ఉడికించినవి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు నీళ్ళు పోసుకొని ఫైన్ స్మూత్ బ్యాటర్గా మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో చూసారా, ఇలా థిక్గా ఉండాలన్నమాట. మరి నీళ్ళు ఎక్కువగా యాడ్ చేస్తే పల్చగా వస్తుందండి, మనకి పునుగులు అనేవి సరిగా రావన్నమాట. సో ఇప్పుడు చూసారా, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఈ బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు లేదా హాఫ్ టీ స్పూన్ ఉప్పు అయితే సరిపోతుందండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఇందులోకి ఇంకా మీరు ఆనియన్ కానీ కరివేపాకు అవన్నీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే బైండింగ్ కోసమని ఒక 2 టేబుల్ స్పూన్ల గోధుమ పిండి యాడ్ చేసుకున్నానండి. మీరు కావాలంటే మైదా అయినా వేసుకోవచ్చు అనమాట. సో ఎక్కువ కాదు, ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. సో ఇప్పుడు వేసుకున్న తర్వాత బాగా మనం బీట్ చేసుకోవాలండి. మనకి ఆ కన్సిస్టెన్సీ అనేది మనకి చక్కగా వస్తుందన్నమాట. సో చూసారా, ఈ వీడియోలో చూపించిన విధంగా మనము బీట్ చేసుకోవాలన్నమాట. ఇలా కంటిన్యూగా ఒక 5 మినిట్స్ పాటు బీట్ చేయాలండి. మనకి ఆ ఫ్లఫీనెస్ వస్తుందన్నమాట బీట్ చేయడం వల్ల. సో అలా బీట్ చేసిన తర్వాత ఒక కడాయిలో మనము ఆయిల్ వేడి చేసుకుందామండి. ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండాలన్నమాట. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడే పునుగులు అనేవి చక్కగా పొంగుతాయండి. సో ఆయిల్ వేడిగా తక్కువగా ఉన్నట్టయితే మనకి పునుగులు ఆయిల్ పీల్చేస్తాయి అనమాట. సో పునుగులన్నీ వేసిన తర్వాత మనము మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలన్నమాట. సో పునుగులన్నీ ఒకసారి వేసుకున్న తర్వాత ఎమ్మటే మనం కలపకూడదండి, వాటంతటా అవి పైకి వస్తాయి అనమాట. సో పైకి వచ్చిన తర్వాత మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఫ్రై అవ్వడానికి 4 to 5 minutes ఈజీగా పడతాయండి. సో మీడియం ఫ్లేమ్ పైన పెట్టుకుని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మనము తొందరగా ఫ్రై అవ్వాలని హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి పైన ఫ్రై అవుతుంది కానీ లోపల పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట పిండి. సో అలా మీడియం ఫ్లేమ్ పైన పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకుంటే మనకు తినడానికి కానీ బాగా క్రిస్పీగా అండ్ సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. సో ఇంకొక వాయి వేసుకుంటున్నాను చూసారా. సో ఇలా హై ఫ్లేమ్ పైన పెట్టుకొని మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. సో సెకండ్ వాయి వేసేటప్పుడు కొంచెం ఆయిల్ అనేది హీట్ అవ్వనిచ్చి మళ్ళీ వేసుకోండి. సో అప్పుడు మనకు చక్కగా పొంగుతాయి అన్నమాట పునుగులు అనేవి. సో ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకున్న చాలా రుచిగా వస్తాయండి. మనం గంటలు గంటలు నానబెట్టాల్సిన అవసరము లేదు, అలాగే పులవబెట్టాల్సిన అవసరము లేదు. సో పిల్లలు ఆకలి అనగానే అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే please like, share and subscribe to my channel Renati's Kitchen. మీరు కనుక నా ఛానల్ కొత్తగా విజిట్ చేసి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ మీ వరకు అందుతాయి. సో ఈ రెసిపీ కానీ మీకు యూస్ఫుల్గా ఉన్నా మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.